పద్యం మధుమాసము, పద్యం సుఖపికముల పాటలు కాదే, పద్యం విశ్వావసు, పద్యోబన ఈ ఉగాది పర్వము చంద్ర. ఆ ఆ ఆ. ఈ పద్యానికి భావం, చంద్ర, పద్యం అంటే వసంతమాసం, పద్యం అంటే చిలుకలు, కోకిలలు పాడే పాటలు, పద్యం అంటే విశ్వావసు నామ తెలుగు సంవత్సరం, పద్యం అంటే ఈనాటి ఉగాది పండుగ.
Swaminarayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Jai Jai Narayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Swaminarayan Narayan Hari Hari. Jai Jai Narayan Narayan Hari Hari.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.